ఈ మధ్యనే జరిగిన ఓ మెడికల్ వండర్ గురించి చెప్పుకుందాం. 2024 సంవత్సరంలోనే అమెరికాలోని ఓ వ్యక్తికి పంది కిడ్నీని పెట్టారు. ఆపరేషన్ సక్సెస్ అయింది. అమెరికా వైద్య రంగంలోనే సరికొత్త చరిత్రను ఆ డాక్టర్లు లిఖించారు. దీన్నే జీనో ట్రాన్స్ప్లాంటేషన్ అని అంటున్నారు. అంటే మనిషిలో ఉండే అవయవాలకు దగ్గరగా ఉండే జంతువుల అవయవాలతో ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయటం. కోతులు, కుక్కలు వంటి జంతువుల అవయవాలు మనుషుల అవయవాలు చాలా చాలా దగ్గరగా ఉంటాయట. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న మనిషికి అవసరమైన ఆర్గాన్స్ దొరకకపోయినప్పుడు ఆ మనిషికి సరిగ్గా సరిపోయే జంతువుల ఆర్గాన్స్ను ఉపయోగించి మనుషుల ప్రాణాలను కాపాడే ప్రయత్నమే ఈ జీనో ట్రాన్స్ప్లాంటేషన్. దీనిపైన దాదాపుగా 120 ఏళ్లుగా శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తూ ఉన్నారు, ఆపరేషన్లు చేస్తున్నారు. మొన్న మధ్యనే పంది కిడ్నీని ఓ మనిషికి పెట్టి మరీ సక్సెస్ అయ్యారు. అయితే మనుషులకు జంతువుల అవయవాలు అనేది కొత్త కాన్సెప్ట్ కాదన్నది హిందువుల వాదన. సాక్షాత్తు శివయ్యే ఏనుగు తలను అతికించి వినాయకుణ్ణి బ్రతికించాడన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉంటుంటారు. Shivam Bhaje సినిమా గురించి చెప్పవయ్యా అంటే ఇదేదో ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి చెప్తావేంటి బ్రో అంటారేమో. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయం అంతా కూడా Shivam Bhaje సినిమాలో ఉన్నదే. కొత్త దర్శకుల్లో విషయం ఉంటుంది. మన సమాజంలో జరిగే ఘటనలనే ఇతివృత్తంగా తీసుకుని కథలను రాసుకుంటూ ఉంటారు. ఈ Shivam Bhaje సినిమా దర్శకుడు కూడా అదే రూట్లో వెళ్ళాడు. పోలీసు శాఖకు ఎంతో ఉపయోగపడిన డోగ్రా అనే కుక్కను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎన్నో కేసుల్లో దోషులను పట్టించిన కుక్క ఓ కేసు విచారణలో భాగంగా హత్యకు గురైతే ఆ కుక్క కళ్ళనే ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న హీరోకు పెట్టాల్సి వస్తే ఆ తర్వాత ఏం జరిగింది అన్నదే సినిమా కథ. ఈ సినిమా కోసం దర్శకుడు అప్సర్ చాలా పాయింట్లను తీసుకున్నాడు. ఓ కేసు విచారణలో భాగంగా చనిపోయిన కుక్క, organ transplantation, medical mafia, medical ఫీల్డ్లో జరిగే పొరపాట్లు, చైనా పాకిస్తాన్ కలిసి భారత్ మీద అటాక్ చేయాలనుకోవటం, భారత్ను ఈ ప్రపంచ పటంలోంచే లేకుండా చేయాలనుకోవటం, మధ్యలో హీరో హీరోయిన్ల ప్రేమ కథ, హీరో లోన్ రికవరీ ఏజెంట్ లాగా చేసే ఫీట్లు అండ్ ఫైట్లు, వీటన్నిటికి మించి శివుడి గురించి ఓ సన్యాసి చెప్పే డైలాగులు, డివోషనల్ టచ్ ఉండే సీన్లు, వరుసగా జరుగుతూ ఉన్న మర్డర్లు, వాటిని ఎవరు చేస్తున్నారో తెలుసుకోలేక సతమతమయ్యే పోలీసులు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఒకటికి 10 అంశాలను కలిపి ఈ సినిమా కథను దర్శకుడు అప్సర్ రాసుకున్నాడు. మనుషులకు జంతువుల ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనే ఐడియా బాగుంది. దానికి డివోషనల్ టచ్ కూడా చాలా చాలా బాగుంది, చక్కగా కుదిరింది. కానీ కథలో ఎక్కువ అంశాలు మిళితమై ఉండటం వల్ల దర్శకుడు తడబడ్డారు అని చూసే వాళ్లకు ఈజీగా తెలిసిపోతుంది. కొన్ని చోట్ల లాజిక్లను మిస్ అయినట్టు ఫీల్ కలుగుతూ ఉంటుంది. వరుసగా ఒకరికి ఇద్దరు ముగ్గురు చనిపోతే వాళ్ళందరూ కూడా మెడికల్ ఫీల్డ్కి చెందిన వాళ్ళైతే, వాళ్ళందరూ కూడా ఒకే కంపెనీకి చెందిన వాళ్ళైతే బుద్ధి జ్ఞానం ఉన్న ఎవరికైనా కూడా ఆ కంపెనీ ఓనర్ మీదే అనుమానాలు వస్తాయి. కానీ ఈ సినిమాలో పోలీసులకు మాత్రం ఆ అనుమానాలు ఏమీ రావు. అసలు ఆ దిశగా విచారణ చేస్తున్న ప్రయత్నాలు కూడా చేయరు. కుక్క కళ్ళను హీరోకు పెట్టిన తర్వాత వచ్చే సీన్లు చాలా ఎంగేజింగ్గా ఉంటాయి. కానీ తల పట్టేసినట్టు అనిపించడం, ఏదేదో గుర్తుకు రావటం, అసలే జరుగుతుందో హీరోకు తెలియకపోవటం వంటి సీన్లతోనే సినిమాను క్లైమాక్స్ దాకా దర్శకుడు లాక్కొచ్చాడు. వరుసగా హత్యలు ఎందుకు జరుగుతున్నాయి అన్న విషయం ప్రేక్షకుడికి ముందే తెలిసిపోతుంది కాబట్టి, ఎందుకు ఆ హత్యలు జరుగుతున్నాయో చూసే వాళ్లకు తెలుసు కాబట్టి ఆ కేసు విచారణ పట్ల ప్రేక్షకులకు ఆసక్తి అయితే ముందే పోయింది. అదే దర్శకుడు చేసిన బిగ్ మిస్టేక్. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటన్నది, అసలేం జరుగుతుందన్నది ముందే రివీల్ చేయకుండా వరుస హత్యలు జరుగుతూ పోతే ఆ కేసుల విచారణలతోనే ట్విస్టులతో అసలు నిజాలు బయటపడేట్టుగా చేసి ఉంటే ప్రేక్షకుల్లో మరో రకమైన ఫీల్ కలిగి ఉండేది. మీకు పిఎస్వి గరుడవేగ అనే సినిమా తెలుసు కదా, రాజశేఖర్ హీరోగా 7 ఏళ్ల క్రితం వచ్చింది. ఓ చిన్న కేసు వద్ద ఆ సినిమా స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత దాని పరిధి అంతకంతకు పెరిగిపోతుంది. దేశాలు దాటి మరీ ఆ సినిమా విస్తృతి వ్యాపిస్తుంది. ఎక్కడి ఆంధ్రప్రదేశ్, ఎక్కడి ఉత్తర కొరియా అంటూ ప్రేక్షకుడే అబ్బురపడిపోయిన పరిస్థితి ఉంటుంది. ఈ Shivam Bhaje సినిమాకు కూడా ఆ ఛాయలు ఉన్నాయి. వరుస హత్యలు, దాని వెనుక మెడికల్ ఫీల్డ్, వ్యాక్సిన్ మాఫియా, దాని వెనుక చైనా, పాకిస్తాన్ కుట్రలు, వీటికి తోడుగా డివోషనల్ టచ్, ఇలా చాలా అంశాలు ఉన్నా కూడా సరైన స్క్రీన్ ప్లే అన్నది లేకపోవడం వల్ల ఈ Shivam Bhaje అనే సినిమా జస్ట్ యావరేజ్ సినిమా అన్న పేరునైతే తెచ్చుకుంటుంది. ఈ సినిమా ఫ్లాప్ అని, అస్సలు బాగాలేదని కూడా టాక్ రావచ్చు, అందులో ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ నాకైతే ఈ సినిమా పర్లేదని అనిపించింది. అందుకు కారణాలు కూడా ఉన్నాయి. హీరో మీద ఎలాంటి అంచనాలతోనూ నేను ఈ సినిమాకు వెళ్ళలేదు. Ashwin గత సినిమా హిడింబ బాగుంటుంది, మంచి సబ్జెక్ట్, వెరైటీ కథ. ఆ సినిమా తర్వాత నుంచే Ashwin సినిమాలను చూడొచ్చు, కొత్తగా ట్రై చేస్తున్నాడు, మూసకథలతో సినిమాలు తీసే Ashwin మారిపోయాడు అని నాకు అనిపించింది. ట్రైలర్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉండటం వల్లే ఈ సినిమాకు కూడా వెళ్ళాను. అంచనాలు లేకుండానే వెళ్ళాను, పర్లేదు అనిపించింది. బోర్ అయితే కొట్టలేదు. అలాగని థ్రిల్లింగ్ మూమెంట్స్ వంటివి ఏమీ లేవు. చివరిలో ఒక్క ట్విస్ట్ తప్ప పెద్దగా సర్ప్రైజ్ ట్విస్టులు కూడా ఏమీ లేవు. కానీ మరీ సావగొట్టాడ్రా అనే మాట మాత్రం ఈ సినిమాను చూసిన వాళ్ళ నోట రాదు అనే నా అభిప్రాయం. సెకండ్ హాఫ్లో డివోషనల్ టచ్ను కనుక సరైన విధంగా వాడుకుని ఉంటే బొమ్మ బ్లాక్ బస్టర్ అనే టాక్ వచ్చేది. కానీ ట్రైలర్లో చూపించిన డివోషనల్ టచ్ సినిమాలో పెద్దగా లేకపోవడం అనేది ప్రధానమైన మైనస్గా మారిపోవడంతో జస్ట్ యావరేజ్ సినిమా అన్న పేరునే ఈ Shivam Bhaje సినిమా తెచ్చుకుంటుంది. ఇదండి Shivam Bhaje సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.